రాజుల గ్రంథంలో 5వ అధ్యాయంలో ఒక పెద్ద ప్రధానమంత్రి యుద్ధ వీరుడు ఉంటాడు. అతని పేరేమి? నయమాను. అందరూ చెప్పండి, నయమాను. సరే, నయమాను పెద్ద యుద్ధ వీరుడు. అందరూ చెప్పండి, యుద్ధ వీరుడు. ఆయనకి లోకంలో చాలా పేరుంది, లోకంలో మంచి పేరుంది, మంచి ప్రఖ్యాతి ఉంది. బైబిల్ చెప్తుంది ఆయన అన్ని యుద్ధాల్లో గెలిచాడంట. అంటే ఓటమి లేనివాడు. చెప్పండి, ఓటమి లేనివాడు. మీరు కూడా చాలా చెప్తారు, చాలా పనులలో పని చేసామయ్యా, అన్నిట్లో లాభం ఉంది, మాకు ఏమి ఓటమి లేదు అది మనం చాలా చెప్పుకుంటాం. అలాగా మేము చాలా విషయాల్లో గెలిచాం, బాగున్నాం. అయితే ఈ యొక్క నయమానికి అన్నీ ఉన్నాయి కానీ సొంత దేహంలో ఏం లేదు, ఆయనకి ఆరోగ్యం లేదు. సొంత దేహంలో అతనికి సంతోషం లేదు, సమాధానం లేదు, నెమ్మది లేదు. మంచి పేరు ఆయనకి, యుద్ధాలు గెలిచాడు, మంచి జ్ఞాని, అనేకమైనటువంటి గొప్ప గొప్ప సైన్యాలు ఓడించాడు అన్నటువంటి పేరుంది. అయితే అతనికి లేనిది ఏం చెప్పండి? లోటు, ఆరోగ్యం బాగలేదు. మనం చాలా అంటాం, అయ్యా అన్నీ ఉన్నాయ్యా, నాకు ఆరోగ్యం బాగలేదయ్యా, ఏం చేస్తావయ్యా అంటే తనకేముంది లోపల ఒకటి కొదవ. అందుకు చెప్పండి కొదవ, గడి చెప్పండి కొదవ. చాలా మందికి ఇప్పుడు అన్నీ ఉంటాయి, అన్నీ అనుభవిస్తుంటారు, కానీ లోపల ఏదో ఒక కొదవ ఖచ్చితంగా ఉంటుంది. కొంతమంది చెప్పుకుంటారు, కొంతమంది చెప్పుకోరు. కొంతమంది చెప్పుకుంటే అయ్యో నేనేమైపోతాను, నా గురించి ఏం మాట్లాడుకుంటారు అని చెప్పుకోకుండా మూసి పెట్టుకుంటారు. ఈ నయమాను కూడా చెప్పుకోలేదు, చాలా కాలం దాచిపెట్టుకున్నాడు లోపలే. అది ఎక్కువ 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 ఎక్కువయ్యి ఒక రోజున ఆ పని అమ్మాయి బట్టలు ఉతికేస్తుంటే అప్పుడు అనిపించిన అమ్మాయికి ఆ బట్టలు కంపు వాసన వచ్చాడు. అందుకంటారు, అమ్మా అమ్మా ఏంటమ్మా ఈ అయ్యకి ఎంత రోగం ఎందుకమ్మా అంటే వేరే వాళ్ళు చెప్పే వరకు మనకు అర్థం కాదు. ఈ నామాను సరే ఈ నయమానికి ఇప్పుడు ఏమొచ్చింది? ఇప్పుడు కుష్ఠరోగం వచ్చింది. చాలా కాలం వరకు చెప్పుకోలేదు, లోపలే కుమిలిపోయాడు. భార్య ఒక వైపున బాధపడుతుంది. అయితే వాళ్ళ ఇంట్లో పనిచేసే అమ్మాయి ఆ అమ్మ చెప్తా అంట, అమ్మ అమ్మ నేను నమ్ముకున్న నా దేవుడు. ఏమని చెప్పిందామా? గడి చెప్పండి, గడి చెప్పండి, గడి చెప్పండి గట్టిగా. నేను నమ్ముకున్న నా దేవుడు, ఆ దేవుని పనిచేసే ఒక దైవ సేవకుడు మా ఊర్లో ఉన్నాడమ్మా. ఆయన మాట వింటే నీ మొగుడు బాగుపడతాడు. ఏమంట? ఆయన మాట వింటే నీ మొగుడు బాగుపడతాడమ్మా, ఒక్కసారి పొమ్మనమ్మా అయ్యనాటికంటే. ఇప్పుడు వీడికి ఏమంటే, నేను ఆ ఊరికి పోతే ఆ ఊర్లో అందరూ తెలిసిపోతే నాకు రోగం ఉందని, ఆ ఊర్లో అందరూ తెలిసిపోతే నాకు రోగం ఉందని, నాకు ఎవడు మర్యాద ఇస్తారు? చూడండి, వాడికి రోగం ఉన్నా కూడా వాడికి ఏం కావాలా? మర్యాద కావాలా? మర్యాద. ఎందుకు వీడు నీకేముంది లోపల? పెద్ద రోగం ఉంది నీకు. ఆ రోగం పేరు ఏం తెలుసా? అనుమానం. నువ్వు పోకముందే నీకు ఎట్లా తెలుసా వాడు మర్యాద ఇస్తాడా లేదా అని? నువ్వు పోతే కదా నీకు అర్థమైంది మర్యాద ఇస్తాడా లేదా అని. ఇప్పుడు ఈ నయమానుని ఆ పాప ఏం చెప్పింది? అమ్మా అయ్యకి చెప్పమ్మా, మా ఊర్లో దైవ సేవకుడు ఉన్నాడు, ఆయన దగ్గరికి వెళ్తే నీ భర్త ఖచ్చితముగా బాగుపడతాడు. ఇది మనకు కావాల్సింది. మన దేవుని దగ్గరికి వస్తే ఏమంట? ఖచ్చితముగా 100కి 100% బాగుపడతారు, బాగుపడి తీరుతారు.